Telangana deputy CM bhatti vikramarka నివాసంలో ఆల్ పార్టీ నేతలు ఈ రోజు భేటీ అయ్యారు. భేటీ అయిన వారిలో మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, మాజీ పీసీసీ అధ్యక్షుడు gidugu rudraraju, ఏపీ మాజీ మంత్రి botsa satyanarayana సహా మరికొందరు నేతలున్నారు. 2008లో అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఎమ్మెల్యేలు, ఎంపీలు, జడ్జీలకు రంగారెడ్డి జిల్లాలోని పుప్పాలగూడలో స్థలాలు కేటాయించింది. ఒక్కొక్కరు అప్పట్లో ఇళ్ల స్థలానికి 10 లక్షలు చెల్లించారు. దీనిని వ్యతిరేకిస్తూ కొంతమంది సుప్రీంకోర్టును ఆశ్రయించారు. 2024లో సుప్రీంకోర్టు ప్లాట్లు కేటాయించొద్దని తీర్పు ఇవ్వడంతో ఆ స్థలం వివాదంలో పడింది. ఒక్కొక్కరు 10 లక్షలు డిపాజిట్ చేసిన డబ్బులు ఆయా వ్యక్తులకే తిరిగి ఇవ్వాలని తీర్పిచ్చింది. డబ్బులు చెల్లించి 15 ఏళ్లు అవుతూ ఉండడంతో వడ్డీలతో కలిపి అప్పటి ఎంపీ, ఎమ్మెల్యేలకు, అధికారులు, జడ్జీలకు ఒక్కొక్కరికి కోటి రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఆ ల్యాండ్ వాల్యూ 7 నుండి 8 వేల కోట్ల వరకు పలుకుతోంది. ఇప్పుడు అదే భూమి విషయంలో సీఎం రేవంత్ రెడ్డి దగ్గరకు వెళ్లి పరిష్కరించుకోవాలని భట్టి ఇంట్లో పలువురు కీలక నాయకులు సమావేశమయ్యారు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మరెక్కడైనా స్థలాలు కేటాయిస్తారా, లేదా డిపాజిట్ డబ్బులు తిరిగిస్తారా, లేదా సుప్రీంలో అప్పీలుకు వెళ్లి న్యాయ పోరాటం చేస్తారా చూడాలి.